కార్తీక్ దీపాల విషయంలో పూర్తిగా అయోమయంలో పడిపోయింది జ్యోత్స్న. ఎందుకు వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు, నాకే షాకుల మీద షాకులు, ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నారు, అసలు వీళ్ళ మైండ్లో ఏముంది, వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటూ జ్యోత్స్న తీవ్రంగా ఆలోచించి వీళ్ళ గురించి ఆలోచించడం కన్నా ముందుగా నేను చేయాల్సిన పని ఆ దాసు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి, వాడిని చంపేసేయాలి, నా గురించి తెలిసిన నిజాలు వాడి దగ్గరే ఉన్నాయి, అలాంటప్పుడు వాడిని చంపేస్తే కానీ నాకు ప్రశాంతత ఉండదు, అప్పుడు వీళ్ళందరి పని పట్టొచ్చు అని దాసు కోసం విపరీతంగా వెతుకుతూ ఉంది జ్యోత్స్న. అయితే జ్యోత్స్న గురించి నిజం తెలిసినప్పటి నుంచి దశరథ్ జ్యోత్స్న మీద ఒక కన్నేయడం మనకు తెలిసిందే. అయితే జ్యోత్స్న దశరథకు కానీ సుమిత్రలకు కానీ ఎవ్వరికీ దొరకకుండా తను చేయాల్సిన పనులన్నీ చేసుకుంటూ రౌడీలను పెట్టించి అలా ఇలా చేస్తూ ఉంది. అయితే జ్యోత్స్న గురించి పూర్తిగా తెలుసుకున్న కార్తీక్ దాసు జ్యోత్స్న కంట కనపడకుండా ఒక దగ్గర దాచడం కూడా మనకు తెలిసిన విషయమే. అయితే ఈరోజు ఎలా అయినా సరే దాసు ఎక్కడున్నాడో కనుక్కోవాలి, నాకు తెలిసి బావకి తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను, నా గురించి ఏదో ఒక చిన్న అనుమానం వచ్చుంటేనే కార్తీక్ బావ నా దగ్గరికి అగ్రిమెంట్కు ఒప్పుకొని రావడము, తర్వాత దీప రావడం ఇవన్నీ జరిగింది, వీళ్ళిద్దరి మధ్యన ఏదో నాకు సంబంధించిన నిజమైతే తెలిసింది అనుకొని జ్యోత్స్న వాళ్ళకి తెలియకుండా, అంటే దీప కార్తీక్లు తెలియకుండా దీప రోజు తెచ్చే ఒక పర్స్లో తను ఒక సీక్రెట్ రికార్డర్ని అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. అప్పుడు కార్తీక్ కానీ దీప కానీ వాళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ నేను సీక్రెట్గా వినొచ్చు, వాళ్ళు ఏం ప్లాన్ వేస్తున్నారు, వాళ్ళు ముందు ఏం చేయబోతున్నారు అనేది తెలుసుకోవచ్చు అని అయితే అనుకొని ఒక రికార్డర్ని అయితే కొని దీపకు తెలియకుండా దీప వంట చేస్తున్నప్పుడు దీప పర్స్లో వేయడం అయితే జరిగిందనమాట. అయితే ఈ విషయం తెలియని దీప కార్తీక్లు ఇద్దరు క్యాజువల్గానే మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు జ్యోత్స్నకి దిమ్మ తిరిగిపోయింది కదా మనం ఇచ్చిన షాక్తో, అయినా దీప నువ్వు చదివింది 5వ క్లాసే కదా, నీకు ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయి దీప అని అయితే అంటూ ఉంటే, అదేంటి కార్తీక్ బాబు అలా అంటారు, తెలివితేటలకి చదువు ఉండాలా ఏంటి, చదువు తోడైతే ఇంకా మంచిది, కానీ దేవుడు నాకు అదృష్టం ఇవ్వలేదు, అయినా నా భర్తని నాకు దూరం చేస్తాను అంటే నేను ఊరుకుంటానా, మరి ఆ మాత్రం రెచ్చిపోకపోతే ఎలాగా, ఇంతకీ ఎలా బుద్ధి చెప్పానో చెప్పండి అంటూ ఉంటే, సూపర్ అమోఘం, అసలు నువ్వు ఇలాంటి షాక్ ఇస్తావని నేను అసలు అనుకోలేదు, జ్యోత్స్న మొహం చూడాలి అసలు ఏమి అర్థం కానట్టు బ్లాక్ అయిపోయింది. ఇక మా పారు అయితే మనిద్దరం చేసే వేషాలకి అసలు తట్టుకోలేకపోయింది, మనతో కలుపుకుంటున్నాం మేమేమో పనోళ్ళము, నువ్వు పనిదానివే కదా అంటూ ఉంటే చాలా కామెడీగా అనిపించింది అని అయితే అంటూ ఉంటే, ఇంకా వీళ్ళిద్దరు నవ్వుకుంటూ పారిజాతం మీద జోకులు వేసుకుంటూ ఉంటే, మీ జోకుల తర్వాత మీరు నాకేదైనా పనికొచ్చే మాటలు మాట్లాడుకోవచ్చు కదా బావా అంటూ జ్యోత్స్న హెడ్ ఫోన్స్ పెట్టుకొని వింటూ ఉంటుందన్నమాట. అయితే దీప అనుకోకుండా దాసు గురించి అడగడం మొదలు పెడుతుంది కార్తిక్ని. కార్తీక్ బాబు అసలు దాసు బాబాయ్ కనిపించడం లేదు, ఎవరు వెతికే ప్రయత్నం కూడా చేయడం లేదు, కాశీ వాళ్ళు కూడా వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా, ఇప్పుడు ఎక్కడున్నాడు దాసు బాబాయ్ అనేది అంటూ ఉంటే దీప ఆ విషయం నేను ఇంటికి వెళ్ళాక చెప్తానులే, ఇప్పుడొద్దు, గోడలకి కూడా చెవులుంటాయని అంటారు కదా, ఊరికే అనరమాట, మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం మన బెడ్రూమ్లు అనేది అంటూ ఉంటే ఇక జ్యోత్స్న బెడ్రూమ్ అన్న పదం విని వీళ్ళ మొహానికి మరలా బెడ్రూమ్ ఒకటి, బావా ఎందుకు బావా నన్ను ఇలా కావాలని రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ ఉంటావు, రోజు మీరు ఇలాగే మాట్లాడుకుంటున్నారా, నేను ఈరోజు వినడం వల్ల నాకు ఇంత బీపీ లేస్తుందా అని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే మొత్తం మీద కార్తిక్ దీపాలు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక కాంచన అయితే ఏం మేనకోడలా ఎలా జరిగింది ఈరోజు, ఆ మేనకోడలు ఏమైనా అన్నదా ఏంటి అని అయితే అంటూ ఉంటే, ఇదేంటి మా అత్త దాన్ని మేనకోడలు అంటుంది అంటే దీప మేనకోడలని వీళ్ళు అనుకున్నారా, అంటే దీపే అసలు వారసురాలన్న విషయం తెలిసిపోయిందా అంటూ జ్యోత్స్న ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక దీప కూడా బావా బావా అంటూ మాట్లాడుతూ ఉంటే జ్యోత్స్నకి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. దీప బావా అంటుంది, కాంచన ఏమో మేనకోడలు అంటుంది, అసలు ఏంటి వీళ్ళందరికీ నిజం తెలిసిపోయిందా, దాసు ఏమో నిజం చెప్పేశాడా అంటూ జ్యోత్స్న ఒకటిగానే కంగారు పడుతూ ఉంటుంది. ఈ రికార్డు పెట్టకపోయినా కూడా బాగుండేదేమో, వీళ్ళ మాటలు విని నేను అసలు తట్టుకోలేకపోతున్నాను, ఈ బీపీ పెరిగి నేను ఎక్కడ చచ్చిపోతానో ఏమో అంటూ జ్యోత్స్న చాలా ఆందోళన చెందుతూ ఉంటుందన్నమాట. అయితే దీప నా కోసం స్పెషల్గా గుత్తొంకాయ కూర చేయవా అని చెప్పని మరీ వెళ్తాడు. ఇక దీప కూడా సరే బావా నువ్వే చేయమంటే అది చేస్తాననడంతో ఇక జ్యోత్స్న ఈ మాటలు విని అసలు తట్టుకోలేకపోతుంది. ఏంటి వీళ్ళిద్దరి మధ్యన ఏం జరుగుతుంది, బావా మరదల్లాగా తిరుగుతున్నారు, మరి నేనెవరిని, నేను కదా బావకి మరదల్ని, అసలు మరదలని తెలుసుకున్నాడా ఏంటి అంటూ జ్యోత్స్న భయపడుతూ ఉంటే ఇక ఇద్దరు శౌర్యకి భోజనం పెట్టేసి అందరు తినేసి ఇక ఇద్దరు బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంటారనమాట. ఈ శౌర్య ఏమో నేను నానమ్మల దగ్గర పడుకుంటాను ఈరోజు అని చెప్పగానే సరే అని చెప్తారు. అయితే దీప కార్తిక్లు ఇద్దరు బెడ్ మీద పడుకొని ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని, ఏంటి బావా కొత్తగా చేయి పట్టుకొని మాట్లాడుతున్నావు అని దీప అంటూ ఉంటే, అదేంటి మరదలా అలా అంటావు, మనమిద్దరం భార్యాభర్తలం, మనిద్దరం ఒకరి మనసులో ఒకరు మార్చుకున్నాం కదా, మనిద్దరం బావా మరదళ్ళం కదా, మరి ఈ పార్టీ చనువు లేకపోతే ఎట్లా అని కార్తీక్ అంటూ ఉంటే ఈ మాటలన్నీ వింటున్న జ్యోత్స్న పరిస్థితి మరీ దారుణం అనమాట. సరే కాని బావా దాసు బాబాయ్ గురించి చెప్తా అన్నారు కదా, ఇంతకీ బాబాయ్ ఎక్కడున్నారు అంటే జ్యోత్స్న గురించి మనకు తెలిసిన విషయమే కదా, దాసుబాబాయిని కొట్టాలనుకుంది, చంపాలనుకుంది, అందుకనే బాబాయ్ని మనం దాచిన విషయం ఎవరికి తెలియకూడదు అనుకున్నాం కదా, ఆల్రెడీ దశరథ్ మావయ్య నన్ను అడిగాడు, దాసు ఎక్కడున్నాడో తెలిసిందారా అంటే తెలియదు మావయ్య అని చెప్పాను. అలాగే పారిజాతం కూడా అడిగింది, బతిమాలుకుంది, రే కార్తీక్ నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పు కనుక్కోండ్రా, వాడు మొదలే అమాయకుడురా, వాడు ఎక్కడికి పోయాడో ఏమో అయోమయంగాడు కనుక్కోమని చెప్పింది. కానీ నా దగ్గరే ఉన్న విషయం నేను దశరథ మామయ్యతోనూ చెప్పలేదు, పారిజాతంతోనూ చెప్పలేదు, వస్తారులే అని ఒక్కటే చెప్పానైతే అంటూ ఉంటే, ఇంతకీ ఎక్కడున్నాడు అంటే దీప అది అవసరం వచ్చినప్పుడు నేనే బయట పెడతానులే అంటే, సరే కార్తీక్ బాబు మీరు ఎప్పుడు చెప్పాలనుకుంటే అప్పుడే చెప్పండి దీప చెప్తూ ఉంటుందన్నమాట. అయితే ఈరోజు గుత్తొంకాయ కూర భలే చేసావు తెలుసా, నీ చేతుల్లో ఏముందో ఏమో తెలియదు కానీ దీప అమృతం తిన్న ఫీలింగే ఉంటుంది అని దీపను పొగుడుతూ ఉంటే జ్యోత్స్న ఆ మాటలన్నీ విని ఒక్కసారి కాదు 100 సార్లు చచ్చిపోవచ్చురా బాబోయ్, వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటారా, ఇంత క్లోజ్గా ఇంత అన్యోన్యంగా ఉంటారా, బావ ఏ రోజు నాకు మీద నోరు తెరిచి మరదలా నువ్వు ఇలా ఉంటావు అలా ఉంటావు బాగుంటావు అది ఇది ఒక్కరోజు కూడా పొగిడిన పాపానికి పోలేదు, కనీసం నేను అడుక్కొని పొగడమన్నా కూడా పొగిడింది లేదు. అటువంటిది ఈ దీప ఏం మాయ చేసింది అసలు, దీప దీపని పడి చచ్చిపోతూ ఉంటాడు, ఆ పేరులో ఏమైనా మ్యాజిక్ ఉందా ఏంటి అసలు ఇంతలాగా అని అయితే అనుకుంటూ బావా ఆ చేతులు వదులు బావా, ఆ చేతులు వదులు బావా అని అయితే మనసులో అనుకుంటూ కోపం తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక జస్ట్ రికార్డ్ మాత్రమే వింటుంది కదా జ్యోత్స్న. ఇక అనుకోకుండా దీప నీళ్లు తేవడానికని వెళ్ళిపోతూ ఉంటే కాలు జారి పడిపోతూ ఉంటే కార్తీక్ పట్టుకుంటాడనమాట. అయ్యో బావా అని అరుస్తుంది. ఆ అరుపులు జ్యోత్స్నకి వేరేలాగా వినిపిస్తాయన్నమాట. వామ్మో వీళ్ళిద్దరు భార్యాభర్తలకు కూడా దగ్గరైపోయారు, ఇక విడదీయలేనంతగా అయిపోయారు, బావ నాకు ఇంక దక్కడేమో, ఈ దీప నా జీవితంలోకి అడుగు పెట్టినప్పటి నుంచి నా జీవితం ఇలా తయారైంది ఏంటి, నేను ఏం చేస్తున్నానో ఏ పనులు చేస్తున్నానో కూడా నాకే అర్థం కాకుండా పోయింది. దీపా కార్తిక్ల మాటలు వినలేక జ్యోత్స్న ఆ రికార్డును అయితే పక్కన పడేస్తుంది. ఇదేంటి ఇన్ని ఘోరాలు వినాల్సి వస్తుందా, నా బ్రెయిన్ ఎలా తట్టుకుంటుంది, నేను ఇప్పుడు తాగి పడుకుంటే కానీ నాకు నిద్ర పట్టదేమో, ఏం చేయాలి అని అయితే అనుకుంటూ ఉంటే పారిజాతం జ్యోత్స్నను ఎతుక్కుంటూ వస్తుంది మనవరాలా అని. ఇంకా ఆ ఫ్రస్ట్రేషన్ ఆ కోపాన్ని మొత్తం జ్యోత్స్న పారిజాతం మీద తీర్చుకుంటుందన్నమాట. సందర్భం లేకుండా ఏంటో చెప్పకుండా నా మీద అరుస్తావు, నన్ను కొడతావేంటి, అసలు ఏమైంది ఏమైందో చెప్పవే అంటూ ఉంటే అటు దాసు గురించి విషయము చెప్పలేదు, అలానే దీపా కార్తిక్లు మాట్లాడుతున్న మాటలు చెప్పుకోలేదు. జ్యోత్స్న పరిస్థితి అయితే ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరిందని చెప్పవచ్చు. దీపా కార్తిక్లు అయితే మంచి ట్విస్టే ఇచ్చారు. మరి రికార్డర్ విషయం బయటపడుతుంది.